అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నా. ఈరోజు ఏప్రిల్ 8వ తారీఖు సోమవారము. మనకు అమావాస్య అయితే కొత్త అమావాస్య అంటారు. ఈ అమావాస్య అయితే ఇయర్ స్టార్ట్ అయింది. మనకు ఉగాది పండుగ రోజు ముందే స్టార్ట్ అయింది ఈ అమావాస్య అనేది. మనకు ఈ అమావాస్య రోజు నేను పూజ ఎలా చేసుకున్నా ఏంటి అనేది చూపిస్తుంది చూడండి. అమావాస్య రోజు లక్ష్మీదేవి పుట్టింది అంటారు. మార్వాడిస్తే అయితే ఎక్కువ అమావాస్య రోజు పూజ లక్ష్మీదేవికి చేసుకుంటారు. నేను ఇక్కడ ఎలా చేశానో ఏంటైనా చూపిస్తా చూడండి. ముందుగా అయితే ఒక పీఠం వేసుకొని క్లాత్ వేసుకున్నా. తర్వాత కొంచెం బియ్యము పసుపు కుంకుమ వేసి అమ్మవారి ఫోటో అయితే ఇక్కడ పెట్టుకున్నా. అమ్మవారి ఫోటోకి అయితే నేను ఆల్రెడీ పసుపు కొమ్మలతో మాల చేశాను కదండి. ఆ మాల తామర గింజలు మాల అయితే వేసుకున్నా. తామర గింజల మాల అమ్మవారికి చాలా ఇష్టము. అలానే పూలు అది పెట్టుకొని అలంకరించుకున్నా. తర్వాత పసుపు కుంకుమ అయితే నేను ఇక్కడ నిండుగా పెట్టుకున్న. అమ్మవారికి చాలా ఇష్టం పసుపు కుంకుమలు అంటే. అలానే దీపాలు పెట్టించుకొని నేను ముట్టించుకున్నా. ఈరోజు కామాక్షి దీపం అయితే నేను పెట్టుకున్నా. అంటే అష్టలక్ష్మి కామాక్షి దీపం అంటారు కదా, అది పెట్టుకున్నాం. ఈ పూజలు ఏంటంటే ఐశ్వర్య దీపం ఎక్కువ నేను పెట్టాను. చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మామూలుగా అయినా శుక్రవారం మంగళవారం రోజులు మన పూజ గదిలో ఒక్కసారి ఇలా పెట్టుకొని చూడండి. మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత కావాల్సిన పనులు కాకపోయినా చాలా అంటే మనం మామూలుగా రోజు పెట్టుకునేలాగానే పెట్టుకోవచ్చు శుక్రవారం రోజు. కానీ మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఏముందండి, చిన్న ప్రమిదల్లో కొంచెం సాల్ట్ వేసి మనము దీపం ఇలా ముట్టించుకుంటాం. దానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. పెద్దగా మనం ఏదో తెచ్చుకొని చేయాలి అన్న హడావిడి కూడా ఉండదు. ఆల్రెడీ మన దగ్గర కొత్త ప్రమిదలు ఉన్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు క్లీన్ చేసుకొని. నేనైతే ఇక్కడ ప్రమిదలకు పసుపు కుంకుమ అనేది పెట్టిన. ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని ప్రమిద కింద అయితే పెట్టుకున్న. 3 గుప్పిళ్ళు అయితే ఉప్పు పోసుకోవాలి. అంటే కల్లుప్పు అంటారు కదా, దొడ్డుప్పు, ఆ ఉప్పు అయితే నేను ఇక్కడ పోసుకున్నాం. తర్వాత ఇంకొక ప్రమిద పెట్టి అందులో అక్షింతలు పసుపు కుంకుమ అయితే వేసుకొని మళ్ళీ పైన ప్రమిద పెట్టిన. 2 ఒత్తుల కింద ఒక ఒత్తి చేసుకొని నేను ఇక్కడ పెట్టాను. అందులో ఆవు నూనె కానీ మళ్ళీ అది నెయ్యి కానీ వేసుకోవచ్చు, కొబ్బరి నూనె కానీ. ఇక్కడ నేనైతే మామూలుగా నూనె వేసా. తర్వాత పూలు అది పెట్టుకున్నా ప్రమిద చుట్టూరు. అలానే మనము ఇక్కడ ఏకహారతితో కానీ లేకుంటే అగరబత్తితో కానీ మనము ఇక్కడ ముట్టియాలి. అగ్గిపెట్టెతో ముట్టియకూడదు. నేను ఇక్కడ మామూలుగా అగ్గిపెట్టెతో ముట్టిలేదు, మామూలుగా అగరబత్తితో ముట్టించాను. తర్వాత ఈ పూజలో నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన అన్ని వస్తువులు అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే చాలా ఇష్టం అమ్మవారికి ఇవన్నీ. మనము నిండుగా పెట్టుకుంటే చాలా మంచిది. ఇట్లా అంటే మీ దగ్గర ఉంటేనే పెట్టుకోండి, లేకపోతే ఏమీ లేదు. అంటే నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ పెట్టుకుంటున్నాం. నేను ఇక్కడ ఒక ప్లేట్లో అయితే లక్ష్మీదేవిని, అంటే స్వామి కూడా ఉండాలి కదా అయ్యవారు, నేను అయ్యవారిని కూడా పెట్టుకున్నా. అంటే వెంకటేశ్వర స్వామిని, అంటే అష్టోత్తర నామాలు గోవిందనామాలు అవన్నీ చేసుకుందామని నేను ఇక్కడైతే ప్లేట్లో పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి చెప్పాను కదండి, పెట్టుకున్నాను అమ్మవారికి ఇష్టమైన తామర గింజలు, చెంకు చక్రాలు, గవ్వలు, చిట్టి గాజులు కూడా పెట్టుకున్నా. నేను పసుపు కొమ్ములు, కాయిన్స్, ముత్యాలు. నేను ఇక్కడ మనకు ఎండి పూలు కానీ అవి అంటారు కదండి, 108 పూలు. ఇక్కడ మామూలుగా వెండి పూలు కాకపోయినా నార్మల్ పూలు కూడా మనకు దొరుకుతున్నాయి కదా, ఆ పూలు కూడా నేను అన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నా. తర్వాత నేను అమ్మవారికి అయ్యవారికి అయితే అష్టోత్తర నామాలు చదువుకున్నా, గోవిందనామాలు కూడా చదువుకున్నా. నేను ఇక్కడ అంటే నా దగ్గర చిట్టి గాజులు అవన్నీ ఇంకా కొన్ని ఉన్నాయి, వాటితోనే నేను చదువుకున్న అష్టోత్తర నామాలు అవన్నీ. నేను ఇక్కడ పూలు అయితే ఏమి యూజ్ చేయలేదు, నా దగ్గర ఏమి ఉన్నాయి కదా అమ్మవారికి చాలా ఇష్టమని నేను ఇట్లా అవి చిట్టి గాజులతోటి అవన్నిటితో అయితే నేను అష్టోత్తర నామాలు చదువుకున్నా. తర్వాత ఇక్కడ ఏంటంటే వచ్చేసి నేను ఈరోజు కుంకుమతోటి అమ్మవారికి అంటే ఇలా చదువుకున్న అష్టోత్తర నామాలు అవి కూడా అమ్మవారికి, లలితాదేవికి, మణిదీప వర్ణ అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారికి అన్నీ చేసుకున్నా. తర్వాత ఇక్కడ నేను పూజ అంతా అయితే ఈ విధంగా చేసుకున్నా, అమ్మవారికి ఇష్టమైన అన్నీ పెట్టుకొని. తర్వాత నేను తాంబూలం కూడా అమ్మవారికి సమర్పించుకున్నా. అంటే నా దగ్గర ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ తోటి అమ్మవారికి తాంబూలం పెట్టుకున్నా. తర్వాత అమ్మవారికి దద్దోజనం అయితే అర్పించిన, అంటే ప్రసాదం కింద. అంటే దద్దోజనమే పెట్టుకోవాలంటే దద్దోజనం ఏం అవసరం లేదండి, మీకు ఏది కుదిరితే అదైతే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ దద్దోజనం అయితే పెట్టుకున్న అమ్మవారికి. తర్వాత నేను కొబ్బరికాయ అది కొట్టుకొని అమ్మవారికి హారతి ఇచ్చి నా పూజ అయితే ముగించుకున్నా. తర్వాత నేను గుడికి కూడా వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నా. నాకు చాలా మంచిగా అనిపించింది ఈరోజు పూజ ఇలా చేసుకోవడం అమ్మవారికి నిండుగా ఇంట్లో చాలా చాలా మంచిగా అనిపించింది. నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే ఇలా చేసుకోవడం బాగా నిండుగా చేసుకోవడం అనేది ఇంట్లో చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా ఉంది, నా వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో చెప్పండి. ఇంతవరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా నా వీడియో షేర్ చేయండి. ఏంటంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఏంటంటే ఇంకా కొంచెం రీచ్ అవుతుంది, నేను చేయాలన్నది కూడా ఉంటుందండి. మీరు ఇలా చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం లేదండి. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ ఒక లైక్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నా. నేను ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ అయితే పెడతా, మీకు ఎలా నచ్చుద్దో లేదో చూడండి. అంటే నా ద్వారా 10 మందికి తెలిసినా మంచిదే కదండి. అంటే నేను ఇలా చేసుకున్నానని నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అదే మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ కూడా అవుతుంది. అంటే మన వీడియోస్ కూడా చూస్తున్నారు, మన వీడియోస్ కూడా లైక్ చేస్తున్నారు, ఇంకా కొంచెం మనం ఇంకా మంచిగా చేయాలి అన్నదని నాకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది. మీరు అందుకని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే ఇంతవరకు ఎవరికి అయినా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలా షేర్ చేయకపోతే షేర్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా పై కొత్త వీడియోస్తో ఇంకా ముందుకు వస్తానని కోరుకుంటున్నా. అలానే రేపు ఉగాది కదండి, మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మళ్ళీ నేను రేపు ఉగాది పచ్చడితోటి నేను ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తా, ఆ వీడియో కూడా చూడండి. అలానే నేను ఉగాది పూజ ఎలా చేసుకున్నా ఏంటి అనేది ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తా చూడండి. నా వీడియో నచ్చితే గిన నేను పూజ అయితే నాకు ఇలా నిండుగా చాలా మంచిగా అనిపించింది. కంపల్సరీగా నేను ఎలా చేసుకున్నా ఏంటి అనేది కామెంట్ రూపంలో అయితే ఇవ్వండి. ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ పండగ రోజు అందరు మంచిగా ఉండాలి, మంచిగా జరుపుకోవాలి. మన తెలుగువారి పండగ మనకు మొదటిగా వచ్చింది ఉగాది. అందరూ మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నా అందరినీ. అలానే మనము మంచిగా ఉండాలని కూడా కోరుకుంటున్నా. ఏదైనా తెలియక మాట్లాడినా తెలిసి మాట్లాడినా క్షమించండి, ఎక్కడైనా పొరపాటుగా మాట్లాడింటే తప్పుగా. ఓకేనండి, ఇంతటితో సెలవు. మరి మన ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా.